విలేజ్ స్టైల్లో నిగనిగలాడే నిమ్మకాయ నిల్వ పచ్చడి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని కొరకు ముందుగా 25 నిమ్మకాయల్ని ఇలా తడి లేకుండా తూర్చుకొని నేను చూపించే విధంగా సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని 7 రోజుల పాటు మూత పెట్టి ఊరబెట్టుకోవాలి. చూసారు కదా, 7 రోజుల తర్వాత చూపిస్తున్నాను. తర్వాత హాఫ్ కేజీ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ కప్పు ఎల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర, 10 ఎండుమిర్చి ముక్కలు వేసి దోరగా ఫ్రై చేసుకొని ఆయిల్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. తర్వాత మరొక బౌల్ తీసుకొని 2 కప్పుల కారం వేసుకొని దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, మెంతుల పొడి, కొద్దిగా ఎల్లిపాయ పేస్ట్, ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకొని ముందుగా రెడీ చేసుకున్న ఆయిల్ని పోసుకొని బాగా కలుపుకొని నిమ్మకాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని ఒక డబ్బాలోకి తీసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.